మాదాసు గంగాధరం గారు వచ్చారు. వాడ వాడ మూల మూల మన జన నాయకులు, జనసేనకు సంబంధించిన నాయకులు వచ్చారు. ఏ మూలకెళ్ళినా ఎందుకు చేస్తామంటే ఒక మూలాన్ని, ఒక బలమైన ఆలోచనని ముందుకు తీసుకెళ్ళడానికి చాలా కష్టమైన ఇది. ముఖ్యమంత్రి గారు ఒక పార్టీ పెట్టాల, janasena ఒక పార్టీ పెట్టింది. ఒక పోస్ట్ మ్యాన్ మనవడు పార్టీ పెట్టాడు. పోస్ట్ మ్యాన్ మనవడు పెట్టిన పార్టీ janasena పార్టీ. ఒక కానిస్టేబుల్ కొడుకు పెట్టిన పార్టీ janasena పార్టీ. మరి నేను ఎవరిని అర్థం చేసుకోగలను? డబ్బున్న వాళ్ళని అర్థం చేసుకుంటానా? సంపద ఉన్న వాళ్ళని అర్థం చేసుకుంటానా? వేలకు వేల కోట్లు ఉన్న వాళ్ళని అర్థం చేసుకుంటానా? 16 క్యారెట్ల బంగారాన్ని గోడలకి తాపడం చేస్తున్న అర్థం చేసుకుంటానా? నేను అర్థం చేసుకునేది ఎక్కడో అరకులో ఉన్న మన గిరిజన ఆడపడుచులు అర్థం చేసుకుంటాను, గిరిజన తల్లులను అర్థం చేసుకుంటాను, కన్నీళ్ళతో ఉన్న ఒక ఆడపడుచును అర్థం చేసుకుంటాను, నిరుద్యోగం పుట్టబట్టుకున్న ఆవేదనతో చనిపోయిన మన తూర్పుగోదావరి జిల్లాలో నిరుద్యోగంతో ఆత్మహత్య చేసుకునే యువకులను అర్థం చేసుకుంటాను. ఇలాంటి ఆత్మహత్యలు జరగకూడదు. అందుకని సామాన్యుడికి నేను ఆలోచించింది కూడా, నేను అన్నా హజారే గారి లాగా, ఒక కేజ్రీవాల్ లాగా అంత పెద్ద విలువలు మాట్లాడలేను. నేనేం చేయగలనంటే ఈ దౌర్జన్య వ్యవస్థని మార్చడానికి ముళ్ళు ముళ్ళుతోనే తీయాలి. ఒక బ్లో అవుట్ వస్తే, ఒక పసలపూడి బ్లో అవుట్ వచ్చింది మనకి, ఆ పసలపూడి బ్లో అవుట్ ను కూడా ఆపాల్సింది ఇంకో డైనమైట్లతో ఒక ప్యాచరే. వాళ్ళందరూ దౌర్జన్యం చేస్తుంటే హే రామ్ అంటే కుదరదు, ఈశ్వరల్లా తేరే నామంటే కుదరదు, తాట తీస్తాం మీరు పిచ్చి పిచ్చి వేషాలు ఆప్ చేయకపోతే అని బలంగా మాట్లాడకపోతే తప్ప ఎవడో మాట్లాడలేడు ఎవడు ఇక్కడ. గాంధీ గారిని గౌరవించే దేశమా ఇది? మహానుభావుడు అంబేద్కర్ గారిని గౌరవించే దేశమా అది? దండలేయడం కాదు, పూలాభిషేకాలు చేయడం కాదు. అంబేద్కర్ ఆశయాలు ఉన్నాయి. మొన్న మొన్న మధ్యన మీకు తెలుసు, ఈ రోజున కూడా తెలుగుదేశం పార్టీకి మనం ఇంత సహకరించాం. ముఖ్యమంత్రి గారు మీకు చెప్తా ఉన్నా, మొన్న సభలో కూడా చెప్పాను. ఆ సభలో కూడా ముఖ్యమంత్రి తెలుసు, ముఖ్యమంత్రి గారికి గెలుస్తానన్న నమ్మకం లేదు. 2014 ఎన్నికల్లో నన్ను భోజనానికి పిలిచారు. లోకేష్ గారు కూర్చో ఉన్నారు. ఆయన అడిగిన ఒకవేళ మన అలయన్స్ గెలవకపోతే జగన్మోహన్ ముఖ్యమంత్రి అయితే మళ్ళీ మనం అండగా ఉండి కలిసి పోరాటం చేయాలని. మనకేం అర్థమవుతుంది? వాళ్ళు మర్చిపోయారు ఈ రోజున. మీకు జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే ధైర్యం కానీ శక్తి కానీ మీకు లేవు. ఇలాంటి దోపిడీ వ్యవస్థని అలాంటి వ్యక్తులు ఎదుర్కొనే ధైర్యం pawan kalyan ఉంది, janasena కు ఉంది. మొన్న కాకినాడలో కూడా వచ్చిన 2014లో అక్కడ ఒక వైసీపీ ఎమ్మెల్యే పాపం ఒక పేద దంపతుల బిల్డింగ్ని కూలగొట్టేసి, పేద బ్రాహ్మణ దంపతులు ఇల్లు కూలగొట్టేసి షాపింగ్ కాంప్లెక్స్ కట్టారు. నా దృష్టికి వచ్చింది. అలాంటి చాలా వచ్చినాయి. నాకు విసుగు ఎక్కడుందంటే, మీరు పై పై స్థాయిల్లో డబ్బులు సంపాదించుకోండి, కానీ కష్టపడి మధ్యతరగతి మనుషులు, దిగువ మధ్యతరగతి మనుషులు, ఉద్యోగస్తులు, వారి కరప్షన్ తాకూడదు, వారికి ఇబ్బంది కలగని జీవితాన్ని పెట్టాలి. అణిగే కొద్దీ అణిగే కొద్దీ అయ్యానే కొద్దీ ఇంకా తొక్కి తొక్కి ఇలాంటి రాజకీయ వ్యవస్థ వైసీపీ మీద కూడా నాకు ఎందుకు విసుగంటే, నాకు జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు 1,00,000 కోట్లు తినలేదో అది భగవంతుడికి ఎరుక. కానీ మీ వల్ల మీ పేరు చెప్పి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే నా దగ్గరికి ఒకళ్ళు వచ్చి, నా రూమ్లోకి వచ్చి మీరు నన్ను సినిమా చేయాలని ఒకళ్ళు చాలా రూమ్ తీసుకొచ్చి అడిగారు. నేను ఆ రోజున ఒకటే అనుకునేది, 2007లో నాలాంటి వాడికే ఇన్ని కోట్ల మందికి తెలిసిన వాడిని, నా కోసం ప్రాణాలిచ్చే కోట్లాది అభిమానులు ఉన్నవాడిని, మీరు నన్నే మాట్లాడితే సగటు మనిషి మీరు వీళ్ళంత బాధ పెడతారన్న నాకు ఆ రోజు కోపం వచ్చింది. ఎవరైనా సరే, ఏ నాయకులైనా సరే, మీ ఫ్యాక్షన్ రాజకీయాలు కానీ మీ వర్గాలకి పెట్టుకోండి, మీ గొడవలు ఉండేది అర్థం చేసుకుని పెట్టుకోండి. మీ ఫ్యాక్షన్ రాజకీయాలు కానీ గోదావరి జిల్లాకి తీసుకొస్తే మటుకు తన్ని తగలేసి గోదావరిలో కలిపేస్తాను, జాగ్రత్త.
మేము ప్రజాస్వామ్యబద్ధంగా బతికే వాళ్ళం. బాంబులతోటి, వేట కడవలతోటి, బలతోటి, గంట గొడ్డలతోటి మీరు బెదిరిస్తే బెదిరించడానికి మేము ఏ ఉప్పు కారం తెలియకుండా మా పౌరుషాలు ఉండవా మాకు? ఏమనుకుంటారు? మీ అందరికీ ఎవరికైనా ఒకటే మాట, ముఖ్యమంత్రి గారికి కావచ్చు, ప్రతిపక్ష నాయకుడికి కావచ్చు, మీరు ప్రజాస్వామ్యబద్ధంగా యుద్ధం చేస్తే మేము ప్రజాస్వామ్యబద్ధంగా యుద్ధం చేస్తాం. మీరు అలా కాకుండా ముఖ్యమంత్రి గారు వ్యవస్థను అడ్డం పెట్టుకొని మీరు ప్రజాస్వామ్యాన్ని దోపిడీ చేస్తే, మీరు ఫ్యాక్షన్ రాజకీయాలతోటి మిగతా వాటితోటి మీరు ఇబ్బందులు పెడితే janasena పార్టీ తరపున pawan kalyan నేను ప్రజా ఉద్యమాల నుంచి మిమ్మల్ని నలిపేస్తాం, మిమ్మల్ని ప్రవాహంలో కలిపేస్తాం. నేను అన్నిటికీ తెగించి వచ్చిన వాడిని, ప్రాణ భయం లేని వాడిని, రకరకాలుగా బెదిరింపులు, ఏ బెదిరింపుకి లొంగేవాడిని కాదు నేను. మెత్తగా ఉంటానేమో, సున్నితంగా ఉంటానేమో, దేశం కాని దేశాన్ని బాధపడుతుంటే దానికి అండగా నిలబడ్డ షెగివారాన్ని స్ఫూర్తిగా తీసుకునేవాడిని. 23 ఏళ్ల వయసులో తన చావు కనువిప్పు కావాలని ఆశయం కోసం చచ్చిపోయిన ఒక భగత్ సింగ్ ని స్ఫూర్తిగా తీసుకునేవాడిని. బ్రిటిష్ సామ్రాజ్యానికి ఎదురొడ్డిన ఒక చంద్రశేఖర్ ఆజాద్ స్ఫూర్తిగా తీసుకునేవాడిని. గాంధీ గారంటే గౌరవం ఉంది, శాంతి మతాలను అర్థం చేసుకుంటాం. కానీ నేను కోరుకునేది బలమైన లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కావాలి ఇక్కడ రాష్ట్రంలో. లా అండ్ ఆర్డర్ మాట్లాడితే నేను ముఖ్యమంత్రి గారిని ఒకటే అడిగాను, లా అండ్ ఆర్డర్ సంబంధించి మీకేం కావాలని అడిగితే నేను ఒకటే చెప్పా, నాకు బలమైన పరిపాలన ఇవ్వండి, లా అండ్ ఆర్డర్ చాలా బలంగా ఇవ్వండి అంటే, మన మధ్యన ఏలూరులోకి వెళ్తే ఒక ఎమ్మెల్యే మన మీద గెలిచి మనం గెలిపించిన ఎమ్మెల్యే కూర్చోబెట్టి pawan kalyan అనేవాడు ఎలా వస్తాడో చూస్తాను, ఎలా సభ నడుపుతాడో చెప్తాను, ఇలా ఛాలెంజ్లు.
ముఖ్యమంత్రి గారు అర్థం చేసుకోండి, లా అండ్ ఆర్డర్ అంటే మీరు చట్టాన్ని కాపాడాల్సిన వాళ్ళు, చట్టాన్ని కాపాడాల్సిన వాళ్ళు, your law makers, లాని ప్రొటెక్ట్ చేసేవాళ్ళు, చట్టాన్ని సంరక్షించేవాళ్ళు. అలాంటి మీ ఎమ్మెల్యే జుట్టు పట్టుకొని ఒక మహిళని, వనజాక్షి ఒక ఎంఆర్ఓ గారిని జుట్టు పట్టుకొని బయటికి లాక్కొచ్చి కొడితే ఒక ఆడపడుచు మానాన్ని ఆత్మగౌరవాన్ని రక్షించలేకపోయిన ముఖ్యమంత్రి మీరు ఏం మాట్లాడతాం మీ గురించి? ఇసుక దోపిడీలు చేస్తుంటే మాట్లాడలేని ముఖ్యమంత్రి. ఒక ఎస్సీ మాట్లాడితే మొన్న కూడా చెప్పారు, ముఖ్యమంత్రి గారు మాదిగల్లో పెద్ద మాదిగలని చెప్తూ వాళ్ళ టీడీపీ ఎమ్మెల్యే, దెందులూరు ఎమ్మెల్యే ఆయన్ని ఒక అబ్బాయిని తీసుకొచ్చి, ఒక కార్మికుని తీసుకొచ్చి మాదిగంతో దూషించి మాట్లాడితే ముఖ్యమంత్రి గారు చర్యలు తీసుకోలేదు. దళిత తేజం దళిత తేజం అని చెప్తారు. ఎక్కడ దళిత తేజం? మీకు ఎస్సీల మీద గౌరవమే ఉంది, అంబేద్కర్ ఆశయాల మీకు పట్టే ఉంది, అంబేద్కర్ స్ఫూర్తిని మీరు ఎక్కడ తీసుకెళ్తున్నారు? ఇవన్నీ ఎక్కడ ఎటు జరుగుతున్నాయి? చాలా బాధ కలిగింది నాకు. దీనికి పర్యవసానం ఎలా ఉంటాయంటే, ఒక ఎమ్మెల్యే ఒక ఆడపడుచుని, ఎంఆర్ఓని, గెజిటెడ్ ఆఫీసర్ని జుట్టు పట్టుకొచ్చి బయటికి లాగి కొడితే, చంపదెబ్బ కొడితే దాని ప్రభావం రోడ్డు మీద వెళ్ళే కుర్రోడికి ఒక ఆడపడుచు చీరలాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఎమ్మెల్యే చేస్తాను ముఖ్యమంత్రి వదిలేశాడు కాబట్టి నేను నుంచి ఈ ఆడపడుచు చీర లాగినా ఏమనుకుంటారు. ఇలా ప్రభావితం చేస్తాయి. ఒక ముక్కు పచ్చలారని పసి మీద, పసి బాలిక మీద అత్యాచారం చేసే వాళ్ళు అయిపోతారు. ఎందుకంటే తప్పు చేసే వాళ్ళని, ఎమ్మెల్యేలను ఆ రోజునే ఆ దెందులూరు ఎమ్మెల్యేని కాళ్ళు ఎరగొట్టి పోలీసుల చేత కింద కాళ్ళు ఎరగొట్టి కూర్చోబెట్టి ఒక రౌడీ షీట్ ఓపెన్ చేస్తుంటే ప్రతి వాళ్ళకి బుద్ధి ఉండేది.